వలపుల తలపులు ఫలించునా, వలపుల తలపులు ఫలించునా, నాదుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా, నాదుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. మదిలో మెదిలెడు మధుర భావనలు రూపుదాటి నన్నెగరేతునా. మదిలో మెదిలెడు మధుర భావనలు రూపుదాటి నన్నెగరేతునా. ఏనాటికైనా నాదుని మనసును, ఏనాటికైనా నాదుని మనసును మార్చగలుగునో లేదో మరి. ఏనాటికైనా నాదుని మనసును మార్చగలుగునో లేదో మరి. వలపుల తలపులు ఫలించునా, నాదుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. అందాల రాణిగా అలరిన నేను ఆమె దాచిన అసహ్యమే ఆయే. అందాల రాణిగా అలరిన నేను ఆమె దాచిన అసహ్యమే ఆయే. ఏ విధినైనా నాదుని ప్రేమను, ఏ విధినైనా నాదుని ప్రేమను చెరజేయగలను. ఏ విధినైనా నాదుని ప్రేమను చెరజేయగలను లేదో మరి.
తలపులు ఫలించునా నాదుడు నా మొరలాలించునా వలపుల తలపులు ఫలించునా. ఇప్పటికే 2 జాములు పొద్దు గడిచినది. ఈ చెవిలోని కూడా ఆ చెవి కొట్టుచున్నది. ఇంతవరకు వారు భోజనమునకు రాలేదు. వారు భుజింపకే పచ్చి గంగైనా నోట పోసుకుని సాహసము చేయలేను. లేని అత్తగారేటూ లేదు. ఉన్న మామగారు కుమారునిపై బెంగచే మంచం పట్టారు. ఇంకా నా గోడెవరికి చెప్పుకొనవలయను? వచ్చుటే కష్టమా, వచ్చుటే కష్టమా, వంతను విడనాడి వచ్చెను ముళ్ళపై వలన నిలుచో చూచుటే కన్నెత్తి చోద్యమున వంక చూచెనా నిప్పులు జుడియజోజో వినుటే కల్ల నా విజ్ఞాపనంబు వినియనా చెవి పెడబెట్టి ఏమినో పలుకుటే నోరెత్తి భాగ్యము నా పలికెనా నిష్ఠురోక్తులనే బల్కో పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైన భర్త లభించెనని గర్వపడి తినేగాని పతికి చేదై పతికి చేదై వలసి వచ్చునని ఎంచనైతే స్వప్నముననైనా. ఆ ఆ ఆ.
అమ్మయ్యో, అదిగో అడుగుల చప్పుడు వచ్చుతున్నట్లున్నారు. నా విచార ఛాయలు వారు పొరగట్టకుండా నవ్వుముఖంతో ప్రవర్తించవలేను. ఈరోజు చాలా పొద్దుపోయినట్లున్నది.
ఆ సంగతి నాకు తెలుసు.
స్నానమునకు నీరు తడుపు సిద్ధము చేశాను.
ఈ పూట స్నానం చేయటకు అవకాశం లేదు. చింతామణికి చాలా తలనొప్పిగా ఉన్నది. నేను శీఘ్రముగా వెళ్ళాలి.
అయ్యో పాపం, అలాగా?
అబ్బా, అంతా జాలియే కావాలి. నేను నిజముగా నీ ఏడుపు చేతినే పాపం దానికి పదే పదే జబ్బు చేయిస్తున్నది.
రామరామ, ఎన్నడైనా నేను పన్నెత్తి దాన్ని మాటని వెరుగుదురా?
పైకాడకుననేమి నీ కడుపులో ఎంత కుళ్ళున్నదో నేను ఎరుగునా. అది కొత్తగా మేడ కట్టుకుంది. నిన్ను గృహప్రవేశానికి రమ్మన్నది. రాగలిగితివా? మాట్లాడుతుంటివి.
ఇది నా అపరాధము నాథ. మీ ఆజ్ఞ అయినచో తప్పనిసరి, కానీ అది పిలుచుటయో నేనొచ్చుటయా?
ఏమి స్వాతిశయము? దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా ఏమి?
దూరాలోచన వల్ల నాకంతటి దూరాలోచన లేకపోయినది.
అబ్బా, దూరాలోచన లేకపోయినదట దేవి గారికి మాట్లాడుతున్నది.
దురదృష్టం.
నీవెక్కడికి?
భోజనం
వంట ఇంట నీ పని ఏమీ లేదు, చిట్టనే ఉండు.
ఇది వరస. ఇట్టి ప్రాణేశ్వరుడు నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? లేరే వెలయాండ్ల మరిగిన వారు ధరణి యాడనై నన్ను చూతుమే ఇట్టి సరణి. ఆ ఆ మామగారు వచించినట్లుగా నా మెతకతనము వల్లనే వీరు ఈ విధముగా ప్రవర్తించుతున్నారు. ఏది ఏమైనాను ఈ దినము మాత్రము కాసింత కటువుగా మాట్లాడవలసినది. అప్పుడే భోజనం ముగిసినదా?
నీకు అప్పటి వల్ల ఉన్నది కావలేను.
పోనిండు, ఒక్క క్షణం అలా కూర్చోండి, మీతో కొంచెం మాట్లాడవలసి ఉన్నది.
ఈ పూట కూర్చోవడానికి అవకాశం లేదని చెప్పానా?
చెప్పి ఉన్నారు.
ఎన్నిసార్లు చెప్పాలి?
కానీ ఈ దినము మాత్రము నా విజ్ఞప్తి విని వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వదలుచుకొనలేదు,
వెళ్ళనే తెలుసుకోలేదా?
వెళ్ళనివ్వదలుచుకొనలేదు.
ఆహా, పాకము చాలా ముదిరినట్లున్నదే.
స్వామి,
వెళ్ళనే తెలుసుకోలేదా?
ఒక్క క్షణం అలా కూర్చోండి,
నేను వెళ్ళా తీరాలి.
ఒక్క క్షణం అలా కూర్చోండి, ఒక్క క్షణం.
సరేలే, చెప్పదలసినది మూడు ముక్కలలో చెప్పుము, అట్టే ఇసుకించక. ఇదిగో ఈ ఏడుపు వలనే నా ముఖము నీ కరువైనది తెలుసా?
హైందవ సుందరీ మణులకు స్వామి, హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండ జగత్రయంబు చందన పంకశీతల విశాల దృగంచల దృష్టి మహానంద రస ప్రసారియగు నాకము లోకమునందున భర్తయే అందని మ్రాని పండైనా అగటా అగటా భార్య భరింపగల్గునే, భార్య భరింపగల్గునే.
అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కటకటపడిన లాభం లేదు. ఇదిగో వింటున్నావా? నా హృదయము ఏనాడో పరాధీనమైనది.
అదే ముఖ్యముగా నేను అడుగుదలచినది. ఎందువలన మీ హృదయం పరాధీనమైనది? నేను కురూపిన కూడా చేతనా, విద్యా విహీనురాలన కూడా చేతనా, వినయ సంపత్తి లేనిదాన్న కూడా చేతనా, ఎందువల్ల మీ మనసు పరాధీనమైనది?
అట్టే చదవకు. నీ అందు లోపమున్నదని ఎవరన్నారు? నీవు రంభ కన్నా నేర్పు గలదానవు, భూమి కన్నా ఓర్పు గలదానవు.
అంత స్తోత్ర పాఠం ఎందుకు లేడు? నా ఎందేదో లోపముండిన కదా, నా ఎడ మీకు ఇంతటి నిరాదరణ కలుగుటకు కారణము. నా ఎందు లోపం ఏదో చెప్పండి, చేత నేను సరిదిద్దుకునేదను.
నీ లోపమేదో చెప్పమందువా?
చెప్పండి, చెప్పమనేగా ప్రార్థిస్తుంది.
చెప్పమందువా? పెండ్లి పెండ్లమవుటే నీ అందరూ పెద్ద లోపము.
నాదా, పరితప్త హృదయులైన నాతో పరిహాసం ఎందుకు స్వామి? కులకాంతలనిట్లు దుఃఖ పెట్టకూడదు. మీరు నా దైవము, నా సర్వము, మీ తోటి జీవనము నా కడుపావనము, మీ సాన్నిధ్యమే నాకు కైవల్యము. స్వామి, మీ హృదయమును ఇప్పటికే మీ నిరాదరణ వల్ల నా హృదయము కుమిలిపోవచ్చున్నది. స్వామి, ఇక నా ప్రాణములు బ్రతకట కానీ చచ్చట కానీ మీ చేతుల్లోనే ఉన్నది. నాదా, మీ హృదయమును నా హృదయమును కలిసి చేర్చి అది మీ పట్టని ఎడల ఎప్పుడో నా గుండె పటాలు బదలైంది స్వామి, పటాలు బదలైంది.
రాధా, ఏలవగసెదవు, ఏలవగసెదవు రాధా, ఏలవగసెదవు. మోహాంధకారము నన్ను ఒక నల్ల పూసను చేసి వేసినది. పొంగుసున్న వ్యామోహ సముద్రములో నేను ఒక బిందువునై ఉన్నాను. వ్యసన ప్రవాహము నన్ను ఎచ్చటకో నెట్టుకొని పోవచ్చున్నది. ఆ వరదలో నేను ఎందాక కొట్టుకొని పోవుదునో నాకే తెలియకున్నది రాధ.
స్వామి,
అన్నీ తెలిసిన దానవు, నా మనసు తెలుసుకుని మనసులు కొనలేవా?
నాదా, నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళకండి. మీరు లేనిదే నేను జీవింపజాలను రాధా, మీరు లేనిదే నేను జీవింపజాలను.
ఇక నాపై ఆశ వదులుకు రాధా.
స్వామి,
చింతామణికి వస్తానని మాటిచ్చాను, ఇక్కడ ఉన్నట్టు వస్తాను, మరలా వస్తాను రాధ, మరలా తప్పకుండా వస్తాను రాధ.
మరలా వస్తారు కదా.
భుజీమనరా
స్వామి, మరలా వస్తారు కదా?
తప్పకుండా వస్తాను రాధా. ఎవడో వస్తున్నట్లున్నది, నువ్వు లోనికే.
మరలా వస్తారు కదా?
తప్పకుండా వస్తాను రాధా, తప్పకుండా వస్తాను, తప్పకుండా
తప్పకుండా వస్తారని నాకు మాట ఇవ్వండి. నన్ను మభ్య పెట్టడానికి, నన్ను విడిచిపోవడానికే కదా.
తప్పకుండా వస్తాను రాధా. లోనికి.